May I see your passport, please?
రేయ్ అప్పిగా, ఏమిట్రా అంటాడు వీడు?
అదే బామ్మ, నీ బొమ్మ టీచర్ పుస్తకం ఉందిగా, తీసి వాళ్ళ మొహం తగలే చూసిస్తారు.
ఓరి, నేనే ఇక్కడుండగా నా బొమ్మ ఎందుకురా, నన్నే చూడొచ్చుగా.
బామ్మ, ఈ అమెరికా పద్ధతులు నీకు తెలియవు, ముందు ఇవ్వు, తీసు.
పట్టుకో.
Madam, what is it you have in the bag?
దీని మీద పడ్డాయి నీ దిష్టికోళ్ళు.
Ma'am, I have to look inside the bag to see what you have in there, okay?
చస్తే చూపించను.
చూస్తే ఏం పోయింది బామ్మ, వాడికి నోరు ఊరుతుంది. Sir, that is avakaya pickle. There's no thrill in seeing. You have to eat, then only you'll get real thrill.
Sir, I have to look inside the bag to see what kind of things are in there.
రేయ్, ఇది విప్పి చూపించాలంటే వాడి తల్ల జేజమ్మ దగ్గర రావాలి.
What did she say?
She wants to see your Jejamma. You know Jejamma? Jejamma, Jejamma, Jejamma.
రేయ్ అప్పగా, ఏమిట్రా నువ్వు కూడా వాళ్ళతో కుమ్మకాయ కూస్తున్నావు?
What's this, Jejima?
బామ్మ, నువ్వు అమెరికాని అపార్థం చేసుకోవద్దు. మన అమెరికా ఆఫీసర్లు ఖచ్చితంగా ఉంటారు. ఇలాంటివి చూడటానికే వీళ్ళకి బోల్డ్ జీతాలు ఇచ్చి పెట్టారు. ఇప్పుడు నువ్వు చూపించకపోతే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి, బాధపడతారు. అందుకే చూపించమని బతిమాలుతున్నారు. తర్వాత నెక్స్ట్.
అలా రమ్మని దారికి వేదవాళ్ళని చూసుకో. అయ్యో అయ్యో, నీ చేపల్లా మడిగట్టుకుని మనవరాల కోసం పెట్టుకున్న ఊరగాయలని ముట్టేసుకున్నాడు, పింజారి చచ్చినాడు. అయ్యో అయ్యో, వీడి చేతు పడిపోను, ఇంకెందుకు పడుకోసం మహిళలు.